Hello friends, welcome back to our channel. ఆదిలాబాద్కు చెందిన షేక్ అజీముద్దీన్ బతుకు తెరువు కోసం కొన్నేళ్ల కిందట సౌదీకి వలస వెళ్లాడు. అక్కడ ఓ బడా వ్యాపారవేత్త వద్ద డ్రైవర్గా చేరాడు. కొన్నాళ్లకు తన యజమాని కుమార్తె రజా అల్ హర్బీకి ఇతడిపై ప్రేమ పుట్టింది. సౌదీలోని పరిస్థితుల నేపథ్యంలో అక్కడ వివాహం చేసుకోవడం కుదరదని భావించారు. ఈ ఏడాది జనవరిలో అజీముద్దీన్ భారత్కు తిరిగి వచ్చేశాడు. ప్రస్తుతం ఇతడి కుటుంబం నిజామాబాద్లో నివసిస్తోంది. ఇక స్వదేశం తిరిగి వచ్చినప్పటి నుంచి అల్ హర్బీ అజీముద్దీన్కి మధ్య చాటింగ్స్, ఫోన్ కాల్స్ కొనసాగాయి. అతడిపై ప్రేమను చంపుకోలేనని భావించిన యువతి ఇక్కడకు వచ్చి వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. సౌదీ నుంచి విమానంలో ఢిల్లీకి లేదా హైదరాబాద్కు వస్తే తన ఇంటి నుంచి చిరునామాతో వీసాకు దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుందని, విచారణ నిమిత్తం అధికారులు వస్తే విషయం తల్లిదండ్రులకు తెలుస్తుందని భావించింది. అదే జరిగితే తాను భారత్కు వెళ్లడం, అజీముద్దీన్ను వివాహం చేసుకోవడం సాధ్యం కాదని భావించిన ఆమె గత నెలలో విహారయాత్రకు వెళ్తున్నానంటూ ఇంటి నుంచి బయటకు వచ్చింది. నేరుగా నేపాల్ చేరుకుంది. నేపాల్ నుంచి హర్బీ అక్రమంగా సరిహద్దులు దాటి భారత్లోకి ప్రవేశించింది. రోడ్డు, రైలు మార్గాల్లో ఢిల్లీకి చేరుకుని అజీముద్దీన్కు సమాచారం ఇచ్చింది. ఢిల్లీ వెళ్లి ఆమెను కామారెడ్డికి తీసుకొచ్చాడు. గత నెలలోనే వివాహం చేసుకున్న వీరిద్దరూ కామారెడ్డిలో కాపురం కూడా పెట్టారు. అనంతరం నిజామాబాద్ పోలీసులు అనంతరం నిజామాబాద్ పోలీస్ కమిషనర్కు కలిసిన అల్ హర్బీ తాను తన ప్రియుడి కోసం అక్రమంగా సరిహద్దులు దాటి భారత్లోకి ప్రవేశించానని, పెళ్లి చేసుకున్నందున నిజామాబాద్లోనే ఉండేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ దరఖాస్తు చేసుకుంది. దీంతో పాటే తాను మేజర్నని నిరూపించే, తమకు వివాహమైనట్లు ధృవీకరించే పత్రాలు సమర్పించింది. ఈ దరఖాస్తు నిజామాబాద్ పోలీసుల వద్ద పెండింగ్లోనే ఉంది. కొద్ది రోజుల తర్వాత హర్బీ తాను పెళ్లి చేసుకున్న విషయాన్ని ఫోన్ ద్వారా తన కుటుంబ సభ్యులకు చెప్పింది. హర్బీ కోసం గాలిస్తున్న ఆమె తండ్రి, సోదరుడు తెలంగాణకు చేరుకుందని తెలుసుకుని సౌదీ అధికారులను ఆశ్రయించారు. వారు భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ద్వారా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లారు. భారత్కు వచ్చిన అల్ హర్బీ తండ్రి, సోదరుడు ముంబైలోని సౌదీ ఎంబసీని ఆశ్రయించారు. ఆ అధికారులతో పాటు హైదరాబాద్లోని నోడల్ అధికారి సహాయంతో యువతి సంబంధీకులు గురువారం సీసీఎస్ డీసీపీకి ఫిర్యాదు చేశారు. కిడ్నాప్ కేసు నమోదు చేసిన సీసీఎస్ పోలీసులు ప్రత్యేక బృందాన్ని రంగంలోకి దింపి అజీముద్దీన్ అల్ హర్బీ నిజామాబాద్లో అదుపులోకి తీసుకున్నారు. విచారణలో తాను ఇష్టపూర్వకంగానే ఇండియా వచ్చినట్లు అల్ హర్బీ తెలిపింది. ఇరువురు భారత్కు వేర్వేరుగా దాదాపు ఐదు నెలల వ్యవధిలో రావడంతో బెదిరించి తీసుకురావడం కాదని పోలీసులు నిర్ధారించారు. నిజామాబాద్ ఇన్ఛార్జ్ కమిషనర్గా ఉన్న కామారెడ్డి ఎస్పీ ఆమెను విచారిస్తూ ఉన్నారు. సందిగ్ధంలో ఉన్న సౌదీ యువతి కొద్దిసేపు తాను ఇక్కడే ఉంటానని, మరికొద్దిసేపు తిరిగి వెళ్లిపోతానని అంటోంది. అజీముద్దీన్ది పేద కుటుంబం కావడంతో సర్దుకుని జీవించడం ఆమె వల్ల కావట్లేదని పోలీసులు చెబుతున్నారు. ఆ యువతి తిరిగి వెళతానని కోరితే ఎంబసీ అధికారుల సమక్షంలో తండ్రి, సోదరుడికి అప్పగించనున్నారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.